Jai srimannarayana. మన దేశం ఎన్నో అద్భుతాలకు నెలవు. అందులో అంతు చిక్కని ఆలయాలు మరెన్నో ఉన్నాయి. అలాంటి ఆలయాలలో తెలంగాణలో ముఖ్యంగా చెప్పుకోదగింది మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయం ములుగు జిల్లా మండపేట మండలం మల్లూరులో ఉన్నది. ఇప్పుడు మనము ఆలయాన్ని దర్శించుకుంటూ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం రండి. మేము సిద్దిపేట నుండి 80 మందిని 2 బస్సులలో వచ్చినాము. అక్కడ భద్రాచలంలో స్నానాలు చేసినాం మాఘ అమావాస్య సందర్భంగా. పర్ణశాల దర్శించుకున్నాము. మధ్యాహ్నం భోజనాలు చేసుకొని అక్కడ నుండి బయలుదేరి ఇక్కడ 4 గంటల వరకు మల్లూరుకు చేరుకున్నాము. మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఇది. ఈ ఆలయం 6వ శతాబ్దంకి ముందే దేవతలు ప్రతిష్ఠించారు అని చెప్తారు. అయితే ఇక్కడ 6వ శతాబ్దంలో దిలీప మహారాజా అని రాజుకి మన స్వామి మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి కలలో కనిపించి నేను ఇక్కడ ఉన్నానని చెప్పాడు. చెప్తే అప్పుడు దిలీపుడు ఇక్కడ తవ్వకాలు జరిపించాడు. అప్పుడు అతని సైనికుల్లోని ఒక సైనికుని గుణపము నరసింహస్వామి నాభి వద్ద తగిలిందని చెప్తారు. ఆ గుణపం తాకడంతో స్వామివారి నాభి నుండి రక్తము రావడంతో అక్కడ చందనము ఏదేదో లేపనాలు కలిపి పెట్టారు. ఇప్పటికి కూడా ఆ నాభి నుండి ఏదో ద్రవం వస్తూ ఉంటుంది. మన లక్ష్మీ నరసింహస్వామిని ముట్టుకుంటే మెత్తగా మానవ శరీరం లాగానే ఉంటుంది. మళ్ళీ అంటే ఇట్లా ఛాతీ మీద వెంట్రుకలు కూడా ఉంటాయి. స్వామివారికి మనుషులకు వచ్చినట్టే చెమటలు వస్తాయి ఇక్కడ. మళ్ళీ ఈ ఆలయము సాయంత్రము 5:30 వరకే బంద్ చేస్తారు. ఆ లోపల ఇక్కడికి రావాలి. ఎందుకోసం అంటే చీకటి పడిన తర్వాత ఇక్కడ సింహాలు పులులు తిరుగుతాయని అంటున్నారు. ఇక్కడ పూర్తిగా అడవిలోనే ఉన్నది స్వామివారి విగ్రహం చూడండి. చాలా బాగుంది ఇక్కడ గుడి ఆలయము బాగా చాలా బాగుంది. కొత్త కలర్లు వేసినట్టున్నారు. మళ్ళీ మా సిద్దిపేట నుంచి వచ్చిన భక్తులు వీళ్ళంతా. సిద్దిపేట నుండి కొంతమంది వచ్చారు, మరికొంచెం నుండి కొంతమంది వచ్చారు, సిరిసిల్ల నుంచి కొంతమంది వచ్చారు. మొత్తం 80 మందిని తీసుకొని రావడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా ఇదే మాఘమాసం రోజు సిద్దిపేట నుంచి 4 బస్సులలో 150 మందిని తీసుకొని వచ్చాం. కానీ ఆ రోజు మాకు టైం తెలియక లేట్ వచ్చినాము. 5:30 తర్వాత 6 వరకు వచ్చాము. గుడి బంద్ చేసి వెళ్ళిపోయారు. మా సిద్దిపేట నుంచి వచ్చిన 150 మంది భక్తులకు దర్శనం కాలేదు. కానీ ఈసారి టైం ప్రకారం రావడంతో 4 గంటల వరకు రావడంతో మేము దర్శనాలు చేసుకున్నాం. ఇక్కడ చాలాసేపు కూర్చున్నాము, టైం పాస్ చేసాము. ఇక్కడ కోతులు మాత్రం చాలా ఉన్నాయండి. పోయిన సంవత్సరం ఇక్కడే వండుకుందామని ప్రయత్నం చేస్తే కోతులు పల్లీలు, పప్పులు, ఉప్పులు అన్నీ గుంజుకుపోయినాయి. మాతో సిద్దిపేట వాళ్ళు వస్తే వాళ్ళ చేతిలో నుండి ప్లేట్లు అన్నీ గుంజుకొని పోయినాయి. చాలా పరిచయం చేసినాయి. మాకు పోయిన సంవత్సరం చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. కాకపోతే ఈ సంవత్సరం స్వామివారి దయ వల్ల మేము తొందరగా వచ్చాము. తొందరగా టైం మెయింటైన్ చేసుకుంటూ తొందరగా వచ్చినాం. మాకు స్వామివారి దర్శనం బాగా అయింది. ఇక్కడే మేము అరగంటకు ఎక్కువ గుడిలోనే ఉన్నాం. మళ్ళీ గుడి పరిసరాల్లో కూడా ఒక గంట సేపు ఉన్నాం. ఇక్కడ మొత్తం అడవి కాబట్టి మాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. టైం పాస్ కూడా అయింది ఇక్కడ. మా సిద్దిపేట నుంచి వచ్చిన భక్తులు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు ఇక్కడ.
రన్నింగ్ చేయాలి, రన్నింగ్ కింది రన్నింగ్ చేద్దాం. రన్నింగ్ చేసి ఆడ ఈత కొడదాం. వెళ్దాం.
మెల్లగా మెల్లగా ఇంకా.
కారుగా ఫోటో తీద్దాం ఒకటి తర్వాత. నరసింహస్వామి ఆడతారు స్తంభం.
సరిపోతుంది.
ఆంజనేయ స్వామి గారి విగ్రహము. జై శ్రీరామ్ అనండి ఒకసారి, మీకు కూడా దర్శనానికి భాగ్యం కలిగిస్తాడు. స్వామివారి అనుగ్రహం ఉన్నదంటే మనకి ఎంత అసాధ్యమైనా సుసాధ్యమైపోతుంది.
ఒక్కసారి వీడియో తీస్తే తర్వాత ఫోటో అయితే.
వీళ్ళంతా సిరిసినవాళ్ళ వాళ్ళు, వాళ్ళతో పాటు మా సిద్దిపేట వికాస్ తరంగి సభ్యులు కూడా ఇద్దరు ముగ్గురు కూర్చున్నారు.
జై శ్రీమన్నారాయణ,
ఇది సిద్దిపేట వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మొత్తం సిరిసినవాళ్ళ వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
జై లక్ష్మీ నరసింహస్వామికి. ఇగో లక్ష్మీ నరసింహస్వామి మధ్యలో వచ్చిండు.
ఈ ఫోటోలో దిగిన వాళ్ళంతా. ఇక మిగతా వేరే దగ్గర కనబడేటోళ్ళు అంతా సిద్దిపేట వాళ్ళు ఉన్నారు, మరి ముచ్చాల వాళ్ళు ఉన్నారు. ఇది కళ్యాణ మండపము.
దిగుతా మన వాళ్ళు నిలబడాలి మరి తీస్తా.
స్వామివారి ఉత్సవాలన్నీ ఇక్కడ చేస్తారంట. చాలా బాగుంది ఈ ఏరియా, చూస్తేనైతే వదిలిపెట్టడానికి ఇష్టం ఉండదు. కానీ అక్కడ రాత్రి అయితే మాత్రం ఉండడానికి వీలవ్వదు, అందుకోసమే వెళ్ళి రావడం జరుగుతుంది అన్నట్టు. ఇక పర్సనల్గా వెళ్తే ఉంటామా లేకపోతే వెళ్తామా వస్తామా, కానీ బస్సులు తీసుకెళ్ళాం కదా, కంపల్సరీగా రావాల్సే ఉంటుంది ఇంటికి.
ఉన్నాయి అంటున్నారు దగ్గర లడ్డు.
ఇదే చింతామణి జలధార. ఇది ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి తెలియదంట. స్వామివారి పాదాల నుంచి వస్తున్నాయని అన్నారు. అయితే ఈ నీళ్ళు మాత్రం కొబ్బరి నీళ్ళలాగా ఉన్నాయి, తీయ. అప్పుడెప్పుడో చిన్నప్పుడు బోర్లల్లో తాగినట్టు అనిపించింది. ఇప్పుడు అంటే మనం డబ్బాలల్లో కెమికల్ కలిపిన నీళ్ళు తాగుతున్నాం, కానీ అప్పుడు చిన్నప్పుడు తాగిన ఫీలింగ్ ఇప్పుడు ఈ నీళ్ళు తాగితే మాకు వచ్చింది. ఈ నీళ్ళు ఆరోగ్యం బాగాలేని వాళ్ళు తాగితే ఆరోగ్యం కుదుట పడుతుంది, క్యాన్సర్ తక్కువ అవుతుంది అని చెప్తున్నారు. నిజమే అనిపిస్తుంది. ఈ నీళ్ళని తాగి చూస్తే మాత్రం మొత్తం చెట్లకెంచాలి, చెట్ల వేర్ల నుండి వస్తాయి. అందుకోసమే ఆ వేర్లలో ఉన్న ఔషధ గుణాలు ఈ నీళ్ళలో కలుస్తాయి అని అంటున్నారు ఇక్కడ వాళ్ళు. అది నిజమే అయి ఉంటుందని నేను కూడా అనుకుంటున్నాను. మీరు కూడా రండి, స్వామివారి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి వస్తే మీరు ఎంతో మందిని పంపిస్తారు ఇక్కడికి మళ్ళీ.
నరసింహస్వామికి జై, లక్ష్మీ నరసింహస్వామికి జై, లక్ష్మీ నరసింహస్వామికి జై, లక్ష్మీ నరసింహస్వామికి
mallur lakshmi narsmha స్వామికి.
జై, mallur lakshmi narsmha స్వామికి.
లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం అయిపోయిన తర్వాత కిందికి దిగితే అక్కడ చెట్టు కింద కాళికా అమ్మవారి విగ్రహం ఉన్నది. అది మాతో వచ్చిన సభ్యులందరూ దర్శనం చేసుకున్నారు, మొక్కుకున్నారు. ఇక మేము బస్సు ఎక్కి వెళ్తున్నాము. సిద్దిపేట వికాస్ తరంగిణి సభ్యురాలు జయలక్ష్మి ఎక్కడ ఉంటే అక్కడ భజనలు, పాటలు ఏరులై పారవలసిందే. వచ్చిన భక్తులకు సమయం కానీ ప్రయాణ బడలిక కానీ ఏది లేకుంటే చూస్తూనే ఉంటుంది. ఎప్పుడు కానీ నేను ఏ ట్రిప్ తీసినా అందులో ఈ భజనలు మాత్రం తప్పకుండా ఉంటాయి. మీరు చూడండి ఎంత బాగా పాడుతుందో, ఎంత బాగా అందరితోనూ అనిపిస్తుంది. నిద్రపోయిన వాళ్ళు కూడా లేచి అనాల్సిందే భజనలు, అలా ఉంటాయి జయలక్ష్మి గారి భజన. వినండి మీరు కూడా. ఇందులో శిక్షణ జిల్లా నుంచి వచ్చిన ఒక భక్తుడు బస్సులోనే బస్సు పోతూనే ఉన్నది, ఆ భక్తి పారవశ్యంలో తన్మయత్వం పొందుతున్నాడు. చూడండి మీరు, ఇది అసలైన భక్తి అని నాకు అనిపించింది. ఆ బస్సులో పడతారు అని చెప్పినా కానీ అతను ఏది పట్టించుకోలేదు, భక్తి తన్మయత్వంలో పొంగిపోయిందంటే అబ్బాబాబా, నాకు చాలా ఆనందం వేసింది మేము తోలుకపోయినందుకు. ఇంత మంచి భక్తులు నాతో రావడం అంటే కూడా నాది కూడా అదృష్టం. వీళ్ళని తీసుకుపోవడానికి నాకు స్వామివారి అవకాశం కలిగించినందుకు స్వామివారికి అనేక అనేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రీరంగం మన గోకులం మన గోకులం.
మేము వంట చేసుకోవడానికి ఆగిన దగ్గర కూడా జయలక్ష్మి గారు భజన పాటలు చెప్తూ ఆటలు ఆడిస్తూ చాలా టైం పాస్ చేశారు. మాకు అక్కడ 2 గంటలు ఉంటే మాకు ఇంకా టైం ఉంటే బాగుండు అన్నట్టు చేశారు. ఏ పాటకైనా ఆమె ఎంత బాగా అందరినీ చేపిస్తుందో చూడండి. ఇంకో పాట కూడా శ్రీరంగం గోకులం అనే పాట కూడా పాడింది. ఆ పాట వీడియో వేరే పెట్టాను, అది చూడండి మీరు, అది ఎంత బాగున్నదో చూడండి. అక్కడ ఉన్నవారు, మాతో వచ్చిన వాళ్ళు అందరూ పాల్గొన్నారు ఆ పాటలకు, అంత బాగా పడుతుంది. ఇక్కడ వచ్చిన పాట నా ఛానల్లో పెట్టకూడదు సౌండ్, అందుకోసమే సైలెన్స్గా వినిపిస్తుంది, చూడండి. 24 గంటలుగా ప్రయాణంలో ఉన్నా కానీ ప్రయాణంలో ఉన్నామనే అలసట లేకుండా చేసి వీళ్ళందరితోని ఆటలాడిస్తూ పాటలు పాడుతూ భజన పాటలు చెప్తూ చాలా ఎంజాయ్ చేయించింది.
Jai srimannarayana. మళ్ళీ మాఘమాస స్నానాలకు మీరు రావాలనుకుంటే ఈ రామానుజదాసునికి ఫోన్ చేయండి, తీసుకెళ్తాను.